హాయ్ అండి అందరికీ. ముందుగా మన స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు మన ఛానల్ తరఫున అందరికీ. ఇప్పుడు నేనైతే ఇలా చిన్న వీడియో అయితే తీసిన. ఈరోజు మన స్వాతంత్ర దినోత్సవం కాబట్టి నా దేశభక్తిని ఈ విధంగా చూపిద్దామనేసి నేనైతే ఇలా డెకరేట్ చేస్తున్నాను. మనం రోజు వాడుకునే కూరగాయలతో మన జెండా రంగులను ఇలా రూపొందించి నేనైతే నా దేశభక్తిని అయితే ఈ విధంగా చాటుకుంటున్నాను. మన మన దేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతో కష్టపడ్డారు, చాలా కృషి చేశారు. వాళ్ళ కష్టాన్ని వృధా పోనీయద్దు. మనం చేసే పని ప్రతి పని నిజాయితీగా ఉండాలి. అందుకే మన దే మన భారతదేశంలో జన్మించడం కూడా ఒక గొప్పగా నేను భావిస్తాను. మన దేశ సరిహద్దులు ఉన్న సైనికులకు అందరికీ నా శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరూ అందులో మనం ఉండాలి. మన భారతదేశంలో పుట్టినందుకైతే చాలా గర్వించదగ్గ విషయం అండి. ఎవరికైనా దేశభక్తి ఉండాలి. అమ్మ తర్వాత, అమ్మ కంటే ముందు మనకు దేశభక్తి చాలా ముఖ్యమండి. ఇదైతే బా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా అయితే నేనైతే చిన్న డెకరేట్ అయితే చేసుకున్నాను. నేను ఒక హోమ్ మేకర్గా నాకు ఇలాంటి ఐడియా అయితే వచ్చింది. ఇలా కూరగాయలతోనైతే నేను ఇలా నా దేశభక్తిని అయితే ఇట్లా చాటుకుంటున్నాను. నా ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ షేర్ చేయండి.